హలో అండి, త్రిబుల్ ఫైవ్ కే క్రియేషన్స్ స్వాగతం. నేను ఈరోజు మీకు స్పాంజ్తోని ఒక బార్డర్ని చూపిద్దాం అనుకుంటున్నానండి. దానికి నేను రెడీ చేసుకున్నాను. కిందన పేపర్ పెట్టుకుని అమెజాన్ అట్ట మీద దీన్ని ప్రిపేర్ చేసేసుకున్నాను. మా బోర్డుని కొన్ని కలర్స్ తీసుకుంటున్నాను, స్పాంజ్ని తీసుకుంటున్నాను. కలర్స్ తీసుకుంటున్నప్పుడు నేను మళ్ళీ మీకు చెప్తాను. అయితే ఆ స్పాంజ్ని తీసుకుని లేయర్ స్పాంజ్ ఉంటుంది కదా, దాన్ని అలా మడత పెట్టుకున్నాను. రౌండ్ షేప్లో చేసుకుని దాన్ని దారంతో నాట్ చేసేస్తున్నాను. నాట్ చేసాక ఇందులో Technique ఏంటంటే చాలా Easy అండి. ఇది తడితో చేస్తానన్నమాట. అంటే ఈ స్పాంజ్ని ఇప్పుడు పెట్టాను కదా, దాన్ని నేను తడి చేసుకుంటాను. శారీని కూడా తడి చేసుకోవచ్చు. ఫస్ట్ మనం మనం ఎక్కడెక్కడ ఫ్లవర్స్ కావాలి అనుకుంటామో అక్కడ మార్క్ చేసుకుంటున్నాను. చాక్ పీస్తోని మార్క్ చేసుకుని ఈ ఈ స్పాంజ్ని వాటర్తోని జస్ట్ అలాగా తడుపుతున్నాను. అది మనకు ఒక ఫ్లవర్కి వచ్చేస్తుంది. ఆ తడి అయిపోయిన తర్వాత మళ్ళీ మనం తడి చేసుకోవచ్చు. అయితే దీనికి నేను కలర్స్ ఏం తీసుకుంటున్నానంటే పింక్ శారీ కదా తీసుకున్నాను. సో పింక్ ఒకవైపు, ఒకవైపు ఏమో గోల్డెన్ కలర్స్ని తీసుకుని పర్ల్ మెటాలిక్ గోల్డ్ అనమాట తీసుకుని జస్ట్ అలాగే డిప్ చేసేస్తున్నాను. చూడండి, ఒక ఫైవ్ పెటల్స్ లాగా గోల్డ్ లోపలికి పింక్ బయటికి వచ్చే విధంగా నేను చేసేస్తున్నాను. ఫ్లవర్ అయిపోయింది. సో ఎక్కడెక్కడైతే మార్క్ చేసుకున్నానో అదంతా నేను ఆ రకంగా ఫ్లవర్ పెటల్స్ పెట్టేస్తున్నాను. చూసారా ఎంత ఈజీగా ఫ్లవర్ అయిపోయిందో. అలా ఫ్లవర్స్ అన్నీ చేసేసుకుంటానండి. చూడండి మరి మళ్ళీ మీకు చూస్తే అర్థమవుతుంది. జస్ట్ దాన్ని డిప్ చేస్తున్నాను. అందులో తడి ఆరికపోతే మళ్ళీ మీరు వాటర్తోని దాన్ని తడుపుకొని మళ్ళీ చేస్తాం. ఫ్లవర్స్ అయిపోయండి. ఇప్పుడు లీఫ్కి లీఫ్కి కూడా సేమ్ అదే అదే విధంగా తీసుకుని ఒకవైపు గ్రీను, ఒకవైపు లెమన్ ఎల్లో తీసుకున్నాను. తీసుకుని ఈ లీవ్స్కి మనకి ఎక్కడ కావాలంటే అక్కడ ఒక దాంట్లో మూడని, ఒక దాంట్లో నాలుగని మనకి ఎక్కడ కావాలంటే అక్కడ మనం ప్లేస్ చేసేసుకుంటాము. సో అలా చేసేసుకుంటే మనకి బార్డర్ అయితే ఫినిష్ అయిపోయింది. అయితే అక్కడక్కడ శారీకి మీదన ఎప్పుడు నేను బుట్టీస్ అంటాను కదా, దాన్ని అలా మూడు రెండు మీద ఒకటి పెట్టేస్తే మూడు, లేదు ఒక్కొక్కటి కూడా పెట్టుకోవచ్చండి. అంటే ఫ్లవర్ పార్ట్ అయితే అయిపోయింది స్పాంజ్తోనే. ఇప్పుడు బ్లాక్ తీసుకున్నాను రౌండ్ బ్రష్తోని. ఫ్లవర్కి అయితే ఆ షేప్ వచ్చే విధంగా ఫినిషింగ్ ఇస్తున్నాను. లీవ్స్కి ఏమొచ్చి లీవ్స్ లాగా ఈనెల్లాగా ఇచ్చేస్తున్నాను. సో ఇప్పుడు మీకు ఒక షేప్ వచ్చింది కదా, ఆ రకంగా అనమాట. చూస్తే మీకు అర్థం అవుతుంది అనుకుంటున్నానండి. ట్రై చేయండి మరి, ఇది చాలా ఈజీగా అవుతుంది, మంచి లుక్ కూడా వచ్చేస్తుందండి. ఇది మనం బెడ్షీట్స్కి, పిల్లో కవర్స్కి, ఎక్కడైనా ఒక్కొక్కటి మనం ఇప్పుడు మీకు Idea ఇచ్చాను కాబట్టి మీరు దాన్ని ఇంకా మీరు చేసుకోవచ్చు. సో వాటన్ని జాయింట్ చేస్తూ బ్లాక్ని అలా పెట్టేశానండి, అంతే. ఇప్పుడు మీదన మూడు మూడు పెట్టాను కదా, దాన్ని కూడా ఒక బంచ్ లాగా ప్రిపేర్ చేసేస్తున్నాను. సో శారీ శారీ తాలూకా ఒక ఫ్రేమ్ అయితే మీకు రెడీ అయిపోయింది.
ఇది మళ్ళీ నేను ఇది ఇది అయిపోయిన వెంటనే ఇప్పుడు మనం పిన్స్తో ఫిక్స్ చేశాను కదా, అది తీసేస్తాను. ఎందుకంటే కిందని అడుగుని మనకి పేపర్కి అంతా అంటుకుపోతుంది అనమాట. సో వెంట వెంటనే తీసేసుకొని తీసేస్తే మనకి కొంచెం శా జాగ్రత్తగా చూసుకోవాలి శారీకి అంటుకోకుండా. దాన్ని కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ ఇంకో ఇంకో ఫ్రేమ్ పెట్టేసుకోవడమే. సో ఒకదాని తర్వాత ఒకటి అలా ఫ్రేమ్ చేసేసుకోవడమేనండి. సో ఇది కూడా నా ట్వంటీ ఇయర్స్ బ్యాక్ డిజైనేనండి. సో నేను అంతకు ముందు చేసిన శారీని చూపిస్తాను, ఆ ఫోటో పళ్ళు ఎలా చేసుకున్నామో కూడా చూపిస్తాను. ఇదంతా బార్డర్ ఇలా చేసుకున్నాం కదా, ఇలా కంటిన్యూ చేసేసుకోవచ్చు. అలా బార్డర్ అంతా చేసేసుకుని మధ్య మధ్యలో బుటీస్ పెట్టుకున్న ఒక పళ్ళు అయిపోతుంది. అదండి నేనైతే డిజైనింగ్ అయితే ఇలా చేసుకున్నాను. ఇగోండి పళ్ళు అటు ఎల్ షేప్లో చేసుకుంటూ ఆ బంచెస్ని అలాగా చేసేసుకున్నాను. సో మరి మీకు design నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచిగా ట్రై చేయండి మరి.